దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతనమైన దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి అపోస్తుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు మొదటి రెండు వచనాలలోని మాటని మరోసారి చదివి మనము ధ్యానం చేద్దాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమందు మీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి. నీ వాక్యము మేము చదువుకుని ఉండగా వాటిని దీవించి ఆశీర్వదించండి. ఇంకా చదవబోయేటువంటి రెఫరెన్స్లు కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతున్నామని, దినదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకొని ఉన్నాం. ఈ రెండు వచనాల్లో ఆత్మ కలిగించే ఐక్యత అనే మాట కనిపిస్తూ ఉంది.
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇందులో నుండి నేను ఒక ఆరు విషయాలు నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. జాగ్రత్తగా మీరు ఆలకించాలి. ఐక్యము దేవునితో, ఐక్యము దేవునితో, క్రీస్తుతో కలిగి ఉన్న ఐక్యము, క్రీస్తుతో కలిగి ఉన్న ఐక్యము. ఇందులో మనకు ఆరు పాఠాలు కనిపిస్తాయి. మనము ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేస్తూ వస్తాం. ఒకటవదిగా ఆత్మీయ కూడికలతో కనిపించుచు ఉంది. రెండవది పరిశుద్ధుల సంభాషణలో హృదయము మండుచుండును. మూడవది బ్రతుకులో దేవుని పాలన తెలియజేయబడుచున్నది. నాలుగవది విశ్వాసులకు దీని వలన పిలుపు ఉన్నది. ఐదవది సహవాసమునకు సాక్ష్యము తోడగును. ఆరవది మన మనపూర్వకముగా ఆత్మీయ సహవాసములో అంగీకరించుట ద్వారా కలుగుచున్నది. ఈ ఆరు విషయాలు సాధ్యమైనంత వరకు ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేస్తూ వస్తాం. ఈ దినమందు ఆత్మీయ కూడికలతో ఈ ఐక్యము, ఐక్యత అనేది కనిపిస్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాటలోనే మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని నేను మీకోసము చదువుచూ ఉన్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఈ వచన భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఇద్దరు ముగ్గురు అనే ప్రస్తావన తీసుకొచ్చినాడు. ఇద్దరు ముగ్గురు ఒకచోట కూడి ఉండి ఆయన నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను కూడా ఉంటాను అని అన్నాడు. దీనికంటే ముందుగా బైబిల్ చెప్తున్న మాట చూడండి, పద్దెనిమిదవ వచనం కూడా చదువుదాం, పద్దెనిమిది పంతొమ్మిది కూడా. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఈ సంగతి తెలియజేసినాడు. తన శిష్యులతో ఈ సంగతి గుర్తు చేశాడు. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. ఒక దేవుని దాసుడు లేదా ఒక విశ్వాసి వీరు కూడుకొని దేవుని మందిరంలో ప్రవేశించి వారు దేని గురించి ప్రార్థన చేస్తారో, దేన్ని బంధించమని చెప్తారో అది బంధించబడుతుంది, దేన్ని విడుదల చేయగోరుతారో అది విడుదలవుతుంది అని అన్నాడు. ఆ విశ్వాసాన్ని దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులకు, సేవకులకు అట్టి అధికారాన్ని ఆయన అనుగ్రహించినాడు. ఇది సమానమైన పని కాదు. మనము భూమి మీద వేటిని బంధిస్తామో అవి పరలోకమందు దేవుడు బంధిస్తాడంట. మనం భూమి మీద వేటిని విప్పుతామో అవి పరలోకమందు విప్పబడతాయి అని మీతో నిశ్చయముగా ఖచ్చితంగా నేను చెప్తున్నాను అని చెప్పాడు. అదే కోణంలో మనం జ్ఞాపకం చేసుకుంటే వచనం పంతొమ్మిదిలో రాయబడిన మాట, మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని వా మీతో చెప్తున్నాను. మీలో ఇద్దరు అనే మాట కనిపిస్తుంది. ఇద్దరు ఏం చేయాలంట? ఏకీభవించిన ఎడల, ప్రార్థనలో ఏకీభవించిన ఎడల, పరిచర్యలో ఏకీభవించిన ఎడల, అది ఏదైనా కావచ్చు, మీరు ఏకీభవించితే మీరు వేడుకుంటే అది పరలోకమందున్న తండ్రి వలన మీకు దొరుకుతుంది, నా తండ్రి వలన మీకు దొరుకుతూ ఉంది అన్నాడు. దీన్ని బట్టి కొంచెం మనం ఆలోచన చేస్తే చూడండి, ఐదవ అధ్యాయం, ఇదే మత్తయి సువార్తలోనే ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అక్కడ బలిపీఠము వెన్ అక్కడ బలిపీఠము నెదుటనే మీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము అన్నమాట వ్రాయబడింది. ఇందులో కనిపించే మాట ఏమిటంటే, ఇక్కడ ఇద్దరు మనకు కనిపిస్తారు. బలిపీఠం ఎదుట అంటే దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించుటకు వచ్చినటువంటి ఒకడిక్కడ ఉన్నాడు, మరొకడేమో వెలపల ఉన్నాడు. వారికి వివాదం కలిగింది లేదా మనసు కొరత వచ్చింది అనుకోండి. ఈ విశ్వాసి అతనితో మాట్లాడటం లేదు, అతడు ఇతనితో మాట్లాడటం లేదు. వీరిద్దరి మధ్యన అసమాధానం ఉంది కాబట్టి అసమాధానముతో దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో ప్రార్థించుట, దేవుని మందిరంలో రొట్టె విడుచుట ఇవి ఏమాత్రం కూడా తగదు. ముందు నీవు వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడిన తర్వాతనే వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిగించు అని అన్నాడు. ఇది మనకు అర్థమైంది అనుకుంటున్నాను. మరోసారి నేను ఆ మాట చదువుతాను. అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టాలి అన్నాడు. నువ్వు వెళ్ళు అన్నాడు. నీ సహోదరునితో సమాధాన పడుము అన్నాడు. సమాధాన పడిన తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు, అప్పుడు నీ అర్పణ అంగీకరించబడుతూ ఉంది. నీ అర్పణ అంగీకరించబడాలంటే ఇద్దరు ఏకీభవించాలా, ఇద్దరి మధ్యలో సమాధానము ఉండాల. సమాధానము లేని అర్పణ, సమాధానము లేని ప్రార్థన ఇది చెల్లనే చెల్లదు అని యేసుక్రీస్తు ప్రభు ఈ మాటల్లో మనకు జ్ఞాపకం చేశాడు. ఇంకా ఏమన్నాడు ఆయన చూడండి, యోహాను రాసిన మొదటి పత్రికలో యోహాను రాసిన మొదటి పత్రిక మూడు ఇరవై రెండో వచనం, మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్న మాట మనము అనే మాట కనిపిస్తుంది. మనము అంటే ఇద్దరు లేదా ముగ్గురు అనేది గుర్తుంచుకోవాల. మనం ఆయన ఆజ్ఞలను గైకొనొచ్చు. మనము ఆయన ఆజ్ఞలను ఆయన విధులను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినా అది ఆయన వలన మనకు దొరుకును. ఒకటి ఆజ్ఞలు గైకొనాలి, రెండవది ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయాలి, ఇష్టమైనవి చేయాలి. మూడవదిగా మనమేమి అడిగినా అది ఆయన వలన మనకు దొరుకుతూ ఉంది. మనం ఏది అడిగినా ఆయన వల్ల మనకు దొరుకుతూ ఉంది అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. దొరుకుతూ ఉందా? అవును, ఏకీభవించినప్పుడు దొరుకుతూ ఉంది. ఆయనకి ఇష్టంగా బతికి ప్రార్థిస్తే దొరుకుతూ ఉంది. అది ఇందులో మనం చూస్తాం. ఇక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే అని ఉంది. ఇందులో కూడా ఇద్దరు మనకు కనిపిస్తారు, ముగ్గురు మనకు కనిపిస్తారు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా అని ఉంది. మనకు కలిగిన ధైర్యం ఏదనగా, మనకు అనే పదం ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. ఆయన మన మనవి ఆలకిస్తాడు. మనం అడిగింది ఆయన మనకిస్తాడు అనేది ఇందులో మనం చూస్తాం. ప్రియమైన సోదరి సోదరులారా, మనము అనే ఈ పదము ఐక్యమును సూచిస్తుంది, ఐక్యతను సూచిస్తూ ఉంది. ఐక్యత అనేది మనకు అర్థమవుతుంది.
రండి, ఇద్దరు ముగ్గురు అనే మాట మనము చదువుకున్న మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై వచనములో, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. వినండి, ఆయన సన్నిధిని విశ్వాసాన్ని బలాన్ని ఇచ్చి మార్గము చూపుతూ కృపను ఓదార్పును ఇది కలిగిస్తూ ఉంది. కృపా ఓదార్పు కలిగిస్తూ ఉంది. ఆయన మార్గాన్ని చూపించేవాడు, బలాన్ని, విశ్వాసం అనే బలాన్ని పెంచేవాడు. ఇది మనం గమనించేవారుగా ఉండాలి. దీన్ని బట్టి చూడగా ఎలాగా అంటే కీర్తనల గ్రంథములో రాయబడిన మాట చూడండి. నలభై ఆరవ కీర్తన ఐదవ చరణం. నలభై ఆరవ కీర్తన నలభై ఆరవ కీర్తన ఐదవ చరణములో రాయబడిన మాట మనము చదువుకుందాం. దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు అనే మాట కనిపిస్తుంది. ఆపత్కాలంలో దేవుని సన్నిధిలో మనం ప్రవేశించి మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు, సహాయము చేస్తాడు అన్నది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. పట్టణము అనే మాట కనిపిస్తుంది. పట్టణము అనగా అది దేవుని పట్టణము. అక్కడ నదులున్నాయి, పట్టణముంది. ఇవన్నీ మనకు చదువుకుంటూ వస్తే మనకు కనిపించే మాట చాలా కనిపిస్తాయి. ఏదేమైనా దేవుని వాక్యం చెబుతున్న మాట మనం ఆలోచన చేయగా, దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఎప్పుడు సహాయం చేస్తున్నాడంట దేవుడు? అరుణోదయమున సహాయం చేస్తూ ఉన్నాడు అనే మాట ఇందులో కనిపిస్తుంది. అరుణోదయమున సహాయం చేస్తున్నాడా? అవును అని లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యమైన బైబిల్లో మనకిలాగా కనిపిస్తూ ఉంది. ఆ మాట చూద్దాం చూడండి. యెషయా గ్రంథములో రాయబడిన మాట పన్నెండు ఆరవ వచనము. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యం ఇలా గుర్తు చేస్తుంది. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. నీ మధ్యనున్న ఇశ్రాయేలు దేవుడు, అవునా? నీ మధ్య ఉన్న ఇశ్రాయేలు యొక్క దేవుడు అనగా పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. నీ యొద్ద దేవుడున్నాడు, నీలో దేవుడున్నాడు, నీతో దేవుడున్నాడు, దేవుడున్నాడు. ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆయన ఉన్నాడు అనేది వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలా రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము రెండు తొమ్మిదిలో, యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూడగా, నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొని పట్టుకొనిన ఒక చేయి నా యొద్దకు చాపబడెను అని ఉంది. నా యొద్దకు చాపబడెను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ, ఆయన చెయ్యి చాపేవాడు, ఆయన చెయ్యి చాపేవాడు, ఆయన ఆదుకునేవాడు, ఆయన ఆదరించేటువంటి దేవుడు అనేది ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ప్రియమైన సోదరి సోదరులారా, మనము చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో మనం పరిశీలన చేసినప్పుడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేనుందునని ఆయన పలికిన మాట. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే, కలిసి నివాసి నివసిస్తే అక్కడ ప్రభు ఉంటాడు, ఆయన తోడు మనకుంటుంది, ఆయన మనకు అడిగింది ఇస్తాడు అనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆ ప్రకారంగా మనము ఇద్దరము కానీ, ముగ్గురము కానీ, నలుగురం కానీ, పది మంది కానీ సంఘములో కూడి ప్రార్థన చేస్తే ప్రభునకు ప్రభు మన మధ్య ఉంటాడు. మనం ఏది అడుగుతామో దాన్ని మనకు సహాయము చేస్తాడు. అలా సహాయము చేయగలిగిన యేసుక్రీస్తును కలిగి ఉన్న మనము ప్రార్థనలో, విజ్ఞాపనలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ లేఖన సత్యాలను బట్టి స్తోత్రం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో అక్కడ నేను ఉంటాను చెప్పిన దేవుడు, వారి మనవి ఆలకిస్తా అని చెప్పిన దేవుడు, వారు అడిగింది ఇస్తా అని చెప్పిన దేవుడు, ఈ విధంగా మేము కూడి ఉన్నాం, మాతో మీరు ఉండండి, మేము అడిగింది మాకు దయచేసి మీరు మహిమను పొందుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను.